గురు పౌర్ణమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడిన నిప్పో సెంటర్ దగ్గర ఉండే సాయిబాబా గుడి. సాయిబాబా గుడి చైర్మన్ శివరాం మీడియాతో మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా ఏడవ తేదీ నుండి పదో తేదీ వరకు సాయిబాబా బ్రహ్మోత్సవాలు ఈ రోజు చివరి రోజు కావడంతో ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా హోమం, అర్చన కార్యక్రమం ఈ రోజు సాయంత్రం ఎనిమిది గంటలకి నగర ఉత్సవం జరుగును. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి నిప్పో యాజమాన్యం అని తెలిపారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉచిత హెల్త్ కు సంబంధించి సేవా కార్యక్రమాలు చేపడతామని అన్నారు. సాయిబాబా కమిటీ సందర్భంగా రాబోయే రోజుల్లో మరెన్నో మంచి కార్యక్రమాలు చేపట్టబోతున్నామని తెలిపారు.
జై సాయిరాం. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నిప్పో సాయిబాబా గుడి నందు ఏడు ఎనిమిది ఏడు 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 రెండు వేల ఇరవై ఐదు నుండి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు త్రయంబక బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు అన్నదాన సంతర్పణ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. మన నిప్పో ప్రాంగణంలో సుమారు ఒక ఆరు వేల మంది దాకా కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చి భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఉత్సాహంగా బాబా యొక్క ప్రసాదాన్ని స్వీకరించి పోతున్నారు. మరియు ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు మాకు ఈ భక్తులందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులకి వారికి వాళ్ళకి సాయిబాబా కృపా కటాక్షాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత తదుపరి ముందుగా ఇక్కడ హోమ కార్యక్రమాలు, తర్వాత విశేష ఆ బాబా వారికి అర్చన కార్యక్రమం మరియు సంరక్షణ కార్యక్రమాలు కూడా జరిగినాయి. అదే ప్రకారంగా ఈరోజు సాయంకాలం నగరోత్సవము, కోలాట ప్రదర్శన, ఈ యొక్క చంద్రమౌళి నగరు ఈ కార్యక్రమం ఈ నగరంలో ఒక తిరిగి మరియు కొండాయపాలెం గేటు దాకా కూడా ఈ యొక్క కార్యక్రమం ఊరేగింపుగా పోతాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు అన్ని సహాయక సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీ మేనేజింగ్ నిప్పో మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ పొట్టిపాటి ద్వారకనాథ్ రెడ్డి గారు మరియు శంకర్ రెడ్డి గారు, మరి నాగారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, మోహన్ రావు రెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మరి శివరాం, నేను, మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసడానికి అన్ని విధాల కోఆపరేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. అదేవిధంగా మాకు వంట వాళ్ళు కానీ ఇతరులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అందరి దగ్గర ఉండి మంచి కార్యక్రమాలు పాల్గొని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మా ఇది మేము చూసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తుల యొక్క సహాయ సహకార సహాయార్థాలు మాకందరికి కూడా ఆ, ఏర్పాటు చేస్తున్నది. అదేవిధంగా మేము నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ హెల్త్ హెల్త్ కార్యక్రమాలు కానీ ఇతర ఇతర అన్ని కూడా ఇటీవలే ఐ I కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసాము ఇక్కడ కంటి వైద్యులు వచ్చి. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ శాతాన్ని అభివృద్ధి చేసి టెంపుల్ తరఫున వాళ్ళకి ఆపరేషన్స్ కానీ అన్ని కూడా మేము చేయించేదానికి సంసిద్ధంతో మా కమిటీ అంతా కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మా నిప్పో ద్వారకారెడ్డి గారు మాకు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దేవస్థానం కట్టించి ఇక్కడ నెల్లూరులో ఉన్నటువంటి అందరికి కూడా ఈ యొక్క దేవస్థానాన్ని అంకితం చేసి ఈరోజు భక్తులు మంచి సంఖ్యలో, భారీ సంఖ్యలో భక్తులు ఉదయం సుమారు ఆరు ఏడు వేల మంది భక్తులు సందర్శించడం జరిగింది దేవస్థానంలో. అక్కడ నుంచి ఇక్కడ మేము ఇక్కడ సాయిబాబా గురించి చిన్న గుడి ఉండింది. ఆ గుడిలో మేము ఇక్కడ చేసుకుంటూ ఉండేవాళ్ళము. తదుపరి మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఓపెన్ దేవస్థానాన్ని కట్టి పెద్ద దేవస్థానాన్ని ఏర్పాటు చేసుకుని మా నిప్ప వాళ్ళ సహాయ సహకారాలతో, ప్రజల యొక్క సహాయాలతో దేవస్థానం ఏర్పాటు చేసి స్థల నిర్మాణం, దేవస్థాన నిర్మాణం అని కూడా ద్వారకనాథరెడ్డి గారు కట్టి ఈ మూడు సంవత్సరాల్లో మాకు ఏర్పాటు చేసి ఇది మూడో సంవత్సరం ఇక్కడ ఈ పెద్ద దేవస్థానంలో గురుపౌర్ణమి చేసుకోవడం ఇది మేము ఇదేను మొట్టమొదట అని మేము తెలియపరుస్తున్నాం. దాదాపు ఎనభై రెండు సంవత్సరం నుంచి మేము ఇక్కడ కార్యక్రమాలు గురు పౌర్ణమి చేస్తున్నాం. ఈ ఆనవాయితీగా ఈ గురు పౌర్ణమి జరుగుతూ ఉంది. ఇక్కడ నిత్య ప్రద నిత్య ప్రసాదాలు, నిత్య పూజ అలంకరణలు, నెల్లూరు మన షిర్డీలో ఏ విధంగా హారతులు జరుగుతాయో అదే ప్రకారంగా నెల్లూరులో కూడా ఈ బాబా గుడిలో హారతులు, ఇతర ఇతర కార్యక్రమాలు అన్నీ కూడా అదే విధంగా జరుగుతాయి.